Welcome to Telugu quotations. Please subscribe. మనకిష్టమైన వాళ్ళు ఆన్లైన్లో ఉంటే మెసేజ్ చేస్తాం, కానీ వాళ్ళు మాత్రం మన మెసేజ్ చూసి కూడా రిప్లై ఇవ్వరు. సరే బిజీ ఏమో అని వెయిట్ చేస్తే వాళ్ళు మాత్రం వేరొకరితో చాట్ చేసుకుంటూ బిజీ అవుతుంటారు. ఒకప్పుడు నేను బిజీ ఉంటే కాల్స్ మీద కాల్స్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రాణం పోయేంతలా ఏడ్చినా ఒక్క మెసేజ్ కూడా చేయట్లేదు. ఒకప్పుడు నువ్వు గుర్తొస్తే పెదాలపైన చిరునవ్వు వచ్చేది, కానీ ఇప్పుడు గుర్తొస్తే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. నాకు తెలిసిన ప్రేమ నిన్ను ప్రేమించడం ఒక్కటే. ఎన్ని కన్నీళ్ళు వచ్చినా, కష్టాలు ఎదురైనా ప్రాణం పోయే రోజు వస్తుందేమో కానీ నీపై ప్రేమ పోయే రోజు ఎప్పటికీ రాదు. నీకోసం ఎదురు చూసే నా కంటికి ఏమి తెలుసు నువ్వు ఇక కనిపించవు అని? నీకోసం కొట్టుకునే గుండెకేమి తెలుసు నీ గుండెల్లో నేను లేనని? నీకోసం మూగబోయిన నా మాటకి ఏమి తెలుసు నీ నోట నా పేరు ఇక వినపడదు అని? నీ చేతిలో చేయి వేసే నా చేతికి ఏమి తెలుసు ఆ చేయి వేరొకరి సొంతం అవుతుంది అని? ఎన్ని తెలిసినా నాకు ఏమి తెలుసు నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని? నిన్ను నమ్మిన వారికి నిజం చెప్పి బాధ పెట్టినా పర్వాలేదు, కానీ అబద్ధం చెప్పి మోసం చేయకు. ఎందుకంటే నిజం వల్ల కలిగే సంతోషం కన్నా అబద్ధం వల్ల కలిగే బాధ భరించలేనిది. Thank you for watching. Please subscribe.